హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్, నేను ASSETMAMA నుంచి మాట్లాడుతున్నాను. భూమి విస్తరణలో పెరగదండి. భూమి ఎట్టి పరిస్థితుల్లో విస్తరణలో పెరగదు, కానీ మనం కొనుక్కున్న రేట్లో పెరుగుతుంది.
మొత్తం అరవై మూడు ఎకరాలు.
జనసాంద్రత పెరుగుతున్న కొలది భూమి విస్తరణ ఎంత ఉందో అంతే ఉంటుంది.
రైతు బంధు లేఅవుట్.
కానీ జనాలు ఆ భూమిని వివిధ రకాలుగా వివిధ ముక్కల కింద డివైడ్ చేసుకుని అలా పంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతారు, వాటి రేట్లు డిజైన్లు అనేది కూడా. సో అందుకే భూమి పెరగదు కాబట్టే అంత డిమాండ్, భూమి రేటు పెరుగుతుంది కాబట్టే ప్రతి భూమి కొనుక్కున్న భూమి కొనుక్కున్న ప్రతి వ్యక్తి కూడా కోటేశ్వరులు అవుతారు.
లేఅవుట్ మొత్తం
సో దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ కోసం ASSETMAMAను కాంటాక్ట్ చేయండి. మీకు డెఫినెట్గా మంచి ప్రాపర్టీ నేను ఇస్తాను. సైట్ విజిట్కి రండి, ASSETMAMAతో సైట్ విజిట్ చేయండి, మీకు మంచి అనుభూతి కలుగుతుంది, ఒక అవగాహన వస్తుంది. సైట్ అంటే ఏంటి, ప్రాపర్టీ అంటే ఏంటి అవగాహన వస్తుంది. డెఫినెట్గా మీరు ఆ నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్కి రెడీ అవుతారు. Thank you.